ఫుట్బాల్ క్లబ్ గోవింద్ గారిని కూడా వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కూడా అయినండి, ఆయన్ని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఆయన కూర్చున్నాడు ఎక్కువ.
ఇప్పుడు టోర్నమెంట్ విషయమే డైక్మెన్ ఫుట్బాల్ క్లబ్.
1983లో స్థాపించాం. డైక్మెన్ అని ఒక జర్మన్ ఫిలాంథ్రపిస్టు, ఆయన పేరున చేసాం. అప్పటి నుంచి అది ముఖ్యంగా పెడతానికి కారణం ఏంటంటే, ఒక సెక్షను, ఒక తరగతి ప్రజలకి ఫుట్బాల్ అందుబాటులో ఉండేది కదా అప్పుడు. వాళ్ళని అందుబాటులో తీసుకొస్తానికి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తానికి క్లబ్ పెట్టాం. అది ముఖ్యంగా కొత్త జాలారిపేట అంటారు, పాత జాలారిపేట, కొత్త జాలారిపేటలో పెట్టాం. అక్కడ పిల్లలందరూ దాంట్లో ఆడుకుని ఇప్పటి వరకు ఒక 15 మంది వరకు జాతీయ స్థాయిలో కానీ, లేకపోతే పెద్ద క్లబ్ బిఎన్ఆర్ రైల్వేస్ కానీ, పోలీసు కానీ ఆడుతున్నారు, పోర్టుకి ఆడుతున్నారు, డాక్యార్డ్కి ఆడుతున్నారు. ముఖ్యంగా విశాఖపట్నంలో రెండే రెండు క్రీడలకి బాగా ఆదరణ ఉంది. ఒకటి బాక్సింగ్, రెండు ఫుట్బాల్. ఎందుకంటే బ్యారక్స్ అని మీరు ఉంటారు, బ్యారక్స్ అని మనం పిలుస్తాం, అది మిలిటరీ వారి క్యాంప్ అనమాట. ఆ మిలిటరీ క్యాంప్లో మొట్టమొదటిగా 1986లో మొట్టమొదటిసారిగా ఈ విశాఖపట్నంలో మిలిటరీ క్యాంప్ జరిగినప్పుడు ఇక్కడ టన్నల్ అని చెప్పి, టన్నల్ చౌల్ట్రీ ఉంది కదా, టన్నల్, అతను కలెక్టర్ అనమాట, టన్నల్. ఆ టన్నల్ టోర్నమెంట్ కండక్ట్ చేశారు 1886లో. ఇండియాలోనే రెండవ పురాతనమైన టోర్నమెంట్ అంటే డూరండ్ క్లబ్, డూరండ్ టోర్నమెంట్. తర్వాత పురాతనమైనది ఏమంటే విశాఖపట్నంలో జరిగిన టోర్నమెంట్. మనకి అంత ప్రాముఖ్యత ఉంది విశాఖపట్నానికి ఫుట్బాల్లో.